డియర్ ఫ్రెండ్స్, మన ఆచార సంప్రదాయాల ప్రకారం ఏవి చేయకూడదు-ఏవి చేయాలి! ఒకటి, గడప ఇవతల నుంచి భిక్షం వేయకూడదు. రెండు, అవసరమైన కర్పూరాన్ని అవసరమైనా సరే కర్పూరాన్ని ఎండాకాలంలో దానము ఇవ్వకూడదు. మీ శ్రీమతితో చెప్పకుండా ఇంటికి భోజనానికి అతిథుల్ని ఎవరిని పిలవకూడదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుండాలి. అశుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు వెనుక ఉండాలి. ఉదయం పూట చేసే దానకార్యాలు ఏవైనా సరే ఎక్కువ ఫలాన్నిస్తాయి. ఇక అమంగళాలు కోపంలోనూ ఆవేశంలోనూ పలుకకూడదు, ఉచ్చరించకూడదు. తదాస్తు దేవతలు ఉంటారు, ఈ పరిసరాల్లో సంచరిస్తూ ఉంటారు మీ ఇంటి పరిసరాల్లో. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ అమంగళాలు పలుకరాదు. పెరుగును చేతితో చితక్కొట్టి మజ్జిగ చేసే ప్రయత్నం ఎన్నడూ చేయకూడదు. కవ్వంతోనే చిలకాలి. ఇక తర్వాత ఎనిమిదవ సంప్రదాయం, పిల్లి ఎదురొస్తే కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి. ఇది ఇప్పటికీ ఆచరిస్తూ ఉంటారు. అయితే కుక్క ఎదురొస్తే నిరభ్యంతరంగా ముందుకు వెళ్ళిపోవచ్చు. చూపుడు వేలితో బొట్టు పెట్టుకోరాదు. ఇక ఆఖరిది, పగలు ధనాన్ని సంపాదించాలి, రాత్రి సుఖాలను పొందేందుకు సిద్ధపడాలి. కొంతమంది మేము పగలు రాత్రి కూడా కష్టపడుతున్నాం అని అంటూ ఉంటారు. మరి మన ఆచారం ప్రకారం అయితే పగలు హాయిగా ఒళ్ళు వంచి పనిచేసి ధనాన్ని సంపాదించుకోవాలి. రాత్రి ఆ సంపాదించిన ధనంతో మంచి ఆహారం తిని సుఖంగా మంచి నిద్రపోవాలి. అప్పుడు ఎటువంటి అనారోగ్యాలకు తావుండదు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.